మీరందరూ చూస్తూనే ఉన్నారు, ఈ పదిహేను రోజుల సంధి మనకు ఆతంకవాదులకు యుద్ధం నడుస్తున్న సంగతి. మన కొట్లాట పాకిస్తాన్ సైన్యంతో కాదు, అక్కడ ఉన్న సివిలియన్స్ల మీద కాదు. ఆతంకవాదులు యానైతే వాళ్ళ గుడాలు కట్టుకొని కూర్చున్నారో, వాళ్ళ ఇండ్లు కట్టుకొని లోపల బంకులలో వాళ్ళ మీద మనం హమ్లా చేసుకుంటూ వచ్చినాం. మన ఇవాళ ట్రంప్ వచ్చి ఆపుర్రంటే ఆపిండు నరేంద్ర మోదీ. మనం ఆపే అవసరం ఎందుకు వచ్చేది అనేది ఈ దేశ ప్రజలకు నువ్వు చెప్పాలి. అంటే ట్రంప్ ఆతంకవాదులకు మద్దతు ఇస్తున్నట్టే కదా. వాళ్ళ మీద హమ్లా చేసి నీదేం పోయిందిరా పోయి ఓ ట్రంప్, ఆ, మీకు సిగ్గుందా? అంత పెద్ద వరల్డ్ ట్రేడింగ్ సెంటరే మీ దాన్ని ఎగరగొట్టిర్రు. నువ్వు ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళకి మద్దతు చేస్తున్నావు. వాడు చెప్తే ఈయన ఈయనుడేంది అసలు? ఇది అర్థమే అయితే లేదు. అవును, నరేంద్ర మోదీ ఈ దేశ ప్రజలకు చెప్పాలి, నువ్వు ఆతంకవాది ఖిలాఫ్లో యుద్ధం ఎందుకు ఆపినావు అనేది చెప్పాలి.